10 ఏళ్ల నుంచి నువ్వు క్రైస్తవుడివి, అంతకుముందు హిందువి, ఇప్పుడు కూడా సర్టిఫికేట్లో హిందువే. అంటే ఫీలింగ్లోనా సర్టిఫికేట్లో కూడానా? మీ నాన్నకి పుట్టావు కాబట్టి నువ్వు అది మార్చుకుని నాకు ఫోన్ చేయి. నువ్వు మగాడు అయితే, నిజంగా నువ్వు క్రైస్తవుడు అయితే, లేకపోతే నువ్వు 50-50 గాడివే.
హిందూ అనేటువంటి పేరుకి ఎవరైతే మా దేవుళ్ళు హిందూ దేవుళ్ళు అని చెప్పుకుంటున్నారో ఆ హిందూ దేవుళ్ళకి హిందూ అనేటువంటి పేరుకి ఎలాంటి సంబంధము లేదు. హిందూ అనేటువంటి పేరు హిందూ మత పెద్దలు, పండితులు, హిందూ దేవుళ్ళు పెట్టినటువంటి పేరు కాదు. అందుకే వాళ్ళు నమ్ముతున్నటువంటి మత గ్రంథాల్లో ఎక్కడా కూడా హిందూ అనేటువంటి పేరు కనిపించదు. హిందూ అనేటువంటి పేరు సింధు అనేటువంటి పేరు నుంచి హిందూ అనేటువంటి పేరు వచ్చింది. ఇది మతానికి కులానికి సంబంధించినటువంటి పేరు కాదు. భారతదేశంలో మొట్టమొదటి ప్రధానమంత్రి అయినటువంటి జవహర్లాల్ నెహ్రూ గారు రాసినటువంటి డిస్కవరీ ఆఫ్ ఇండియా అనేటువంటి పుస్తకంలో కొంతమంది మతాల వారిని, కొంతమంది కులాల వారిని ఒకే పేరుతో పిలవడం కుదరదు అని చెప్పేసి అందరినీ కలిపి హిందువులు అని పిలవటం జరిగింది. హిందూ అనేటువంటి పేరుకి అర్థం దరిద్రుడు, దౌర్భాగ్యుడు అనేటువంటి అర్థం వస్తుంది. అందుకే ఎవరైతే మా మతం హిందూ మతం అని చెప్పుకుంటున్నారో వాళ్ళు అలా చెప్పుకోవద్దని, మన ధర్మం సనాతన ధర్మం, వేదిక ధర్మం అని చెప్పుకోవాలని స్వామి వివేకానంద గారు కూడా చెప్పారు. కాబట్టి హిందూ అనేటువంటి పేరుకి, హిందూ దేవుళ్ళకి, హిందూ అనేటువంటి పేరుకి ఎలాంటి సంబంధము లేదు. ఎవడైనా మీ దగ్గరికి వచ్చి హిందువుల పేరు ఎందుకు పెట్టుకున్నారో, మీ సర్టిఫికెట్లో హిందూ అనేటువంటి పేరు ఎందుకు పెట్టుకున్నారని ఎవడన్నా ప్రశ్నిస్తే వాళ్ళని మీరు ప్రశ్నించండి. హిందూ అనేటువంటి పేరు మీ తాత తాత ముత్తాతలు మీ దేవుళ్ళు బొడ్డు కోసి పేరు పెట్టారా అని అడగండి. బైబిల్లో క్రైస్తవులు అనేటువంటి పేరు 3 సార్లు రాసుంటుంది. ఈ క్రైస్తవులు అనేటువంటి పేరు యేసుక్రీస్తు వారిని నమ్మి యేసుక్రీస్తు కోసం తన జీవితాన్ని అర్పించినటువంటి పౌలు గారు పెట్టినటువంటి పేరు. కానీ హిందూ అనేటువంటి పేరు హిందూ దేవుళ్ళని నమ్మని వాళ్ళు పెట్టినటువంటి పేరు కాదు. హిందూ దేవుళ్ళని నమ్మనటువంటి వ్యక్తులు బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత వచ్చినటువంటి పేరే హిందూ అనేటువంటి పేరు. ఎవడో బ్రిటిష్ వాడు పెట్టినటువంటి పేరుని మాది అని చెప్పుకోవడానికి మీకు సిగ్గులేదా అని అడగండి.